Hello friends, welcome back to Haritha's Kitchen. ఈరోజు మన కిచెన్లో చాలా సింపుల్గా కేవలం ఇంట్లో ఉండే వాటితోటి murukulu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం ముందుగా ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక జల్లెడ పెట్టుకుని మూడు కప్పుల బియ్యం పిండిని జల్లెడ పట్టుకోవాలి. ఇది నార్మల్గా మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదండి ప్యాకెట్స్లో బియ్యం పిండి, అదే బియ్యం పిండిని ఇక్కడ తీసుకున్నాను. మూడు కప్పులు తీసుకున్నాను బియ్యం పిండి. ఇలా జల్లించి పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం ఏ కప్పుతో బియ్యం తీసుకు బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి పుట్నాల పప్పుని తీసుకుని ఒక కప్పు దాకా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని దాన్ని కూడా జల్లించుకోవాలి. ఇలా బాగా జల్లించుకున్న తర్వాత అందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారం, కొద్దిగా పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా వాము తీసుకొని వాముని బాగా నలిచి వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది ఉంటుంది మురుకుల్లో. ఇలా వేసుకున్న తర్వాత అన్నీ బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేనైతే అటుకులు, మినప్పప్పు ఏవి వాడట్లేదు, కేవలం బియ్యం పిండి అలాగే పుట్నాల పప్పు పిండి అన్నీ బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు స్పూన్ల దాకా నూనెని బాగా కాచి ఇందులో వేసుకోవాలి. ఇలా కాచిన నూనెని వేసుకోవడం వల్ల మనకి murukulu బాగా గుల్లగా వస్తాయి. అలాగే కాస్త నీటిని కూడా వేడి చేసుకుని ఇలా వేడి నీటితోటి పిండిని కలుపు కలుపుకోవాలి. ఇలా వేడి నీటితో పిండిని కలుపుకోవడం వల్ల మనకి మురుకుల పిండి అనేది బాగా సాఫ్ట్గా వస్తుంది. అలాగే మనము వేయించుకున్నప్పుడు కూడా బాగా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. ఇలా పిండిని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకుని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ మళ్ళీ ఇలా బాగా ఒకసారి మెత్తగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం మురుకుల పావుని తీసుకుని అందులో మనకి మురుకులకు ఏ బిల్ల అయితే కావాలో ఆ బిల్లని పెట్టుకున్న తర్వాత ఇలా పిండిని లోపల పెట్టుకుని మురుకుల పావుని క్లోజ్ చేసుకునేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒక బటర్ పేపర్ పైన ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. ఒకవేళ మీకు డైరెక్ట్గా డ్రాప్ చేసుకోవడానికి కష్టంగా అనిపిస్తే మనకి గరిట వెనక వైపు మురుకుల్ని చుట్టేసుకునేసి ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. మరి ఎక్కువగా ముద్దగా వేసుకోకండి మురుకుల్ని. ఇలా వేసుకోవడం వల్ల ఆయిల్లో సరిగ్గా వేగవు. కొద్దిమంది చాలా పెద్దగా కూడా వేసుకుంటారు. మీ ఆయిల్ కడాయి ఎంత వెడల్పుగా ఉంటే అంత వెడల్పుగా కూడా వేసుకోవచ్చు. డైరెక్ట్గా ఆయిల్లో కూడా మురుకుల్ని చుట్టుకోవచ్చు. ఇలా చుట్టుకున్న వాటిని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. మనకి ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. మీడియం టు హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా మనకి ఒకవైపు వేగిన తర్వాత టర్న్ చేసుకుని ఇంకొక వైపు కూడా కాల్చుకోవాలి. కొద్దిసేపటికి నురుగన్నది తగ్గిపోతుంది. అలా తగ్గిపోయిన తర్వాతే తీసుకోవాలి. అప్పుడే మనకి murukulu బాగా క్రిస్పీగా వస్తాయి. వేయించిన వెంటనే కాస్త మెత్తగా అనిపిస్తాయి. కాస్త చల్లారిన తర్వాత బాగా క్రిస్పీగా వస్తాయి. ఇలా వేగిపోయిన వాటిని పక్కన పెట్టుకోవాలి. అలాగే మిగతా మురుకుల పిండిని కూడా ఇలా ఈజీగా ఒత్తేసుకొని కాల్చేసుకోవడమే. ఇలా చేసుకోవడం చాలా ఈజీ అండి. మనకి ఇందులోకి బట్టర్ కానీ నెయ్యి కానీ ఏమీ అవసరం లేదు. చాలా సింపుల్గా నూనెను మరిగించి వేసుకోవచ్చు. అలాగే పుట్నాల పప్పు పిండిని వేసుకున్నట్టయితే కూడా బాగా క్రిస్పీగా మంచి టేస్ట్తో వస్తాయి. చూసారు కదా, కేవలం మూడు కప్పుల బియ్యం పిండితో ఎన్ని murukulu అయ్యాయో. చాలా సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇలా చేసుకున్న వాటిని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు స్నాక్స్ బాక్స్లోకి పెట్టివ్వచ్చు. రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.